సూపర్ అయితే కాదు ఇంకోసం సో చిరంజీవి గారు డ్యాన్స్ కానీ లేకపోతే లుక్స్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి ఓకే ఓకేనా డ్యాన్స్ తీసావా లోపల సాంగ్స్కి మామూలుగా ఉంది మ్యూజిక్ ఎలా ఉంది సూప్ సాంగ్స్ అవన్నీ చాలా బాగుందా ఇంకా అనిరవ్ గుడి అంటే డైరెక్షన్ చిరంజీవి ఫ్యాన్ అయ్యాడు అంతకన్నా ఏమంటే సార్ నేను బ్లాక్ బాస్టర్ మెగా హిట్ అవన్నీ చెప్పనండి అవన్నీ అవన్నీ అన్న సినిమాట కానీ ఇప్పుడు పండగల్లో అన్ని హిట్ అయితే ఇది ఫస్ట్ ప్లేస్ లో ఉంటది అది అయితే పక్క రాసి పెట్టుకోండి అనిల్ గారిని ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళందరూ ఇంకో ఐదు పది సార్లు చూస్తారు సినిమాని చిరంజీవి గారి కామెడీకి స్క్రీన్ మీద ఎలా ఉన్నారు అబ్బా సూపర్ అండి వెంకటేష్ గారు నూనె నెచ్చో చేసినప్పుడు ఆ టైమింగ్ చూసి చిరంజీవి గారు శంకరద ఎంబీబీఎస్ చూసినప్పుడు వీళ్ళిద్దరు కలిపేస్తే అనుకున్నా అలా వచ్చిందండి కానీ ఫుల్ లెక్స్ చేస్తే ఇంకా అద్ద్రిపోతుంది అండి అమ్మ బాబాయ్ నిజంగా అండి నేనైతే ఆ మేసాల పిల్ల ఆ పాటలు అవి చూసేటప్పుడు ఈ ఏదిలో ఈ పాటలు అవసరమా అనుకున్నా కానీ సినిమా చూసాక చూడాలని సినిమా గుర్తొచ్చిందండి లవ్ సీన్స్ ఆ ఫేస్లో గ్లో కానీ ఆ బాడీ కానీ మనకెక్కడ సెవెంటీ ఇయర్స్ అని తెలియదు అని మనం చెప్పి Muitasmit. ే తప్ప నేను క్రిటిక్ గా చూసాను డాన్స్ అయితే అసలు ఎక్కడ కూడా తడబడలేదు ఎవరు చిరంజీవి హుక్ స్టెప్స్ అయితే సూపర్ అండి గ్రే స్టెప్స్ అయితే శశిరేఖ పాట ఉంది కదా ఆ పాట ఫస్ట్ ఏదో విమ క్రిటిసైజ్ కానీ చూసే మాట్లాడమానండి ఆ పాట నాకే కళ్ళు చెదిరిపోయాలు ఎలా ఉన్నాయి అమ్మ బాబా మగవాళ్ళమే అండి మేసాల పిల్ల పాట ముందు సూపర్ అండి ఆ సీన్ కోసం నేను మళ్ళీ వెళ్తా మళ్ళీ ఫ్యామిలీని తీసుకొని వెళ్తా అది ఇంపార్టెంట్ కూడా ఇప్పుడున్న సొసైటీలో స్టోరీ కూడా లైన్ కూడా అలాంటిదే మంచి లైన్ అనిల్ డైరెక్షన్ అనిల్ రావు పుడి యాజ్ యూజువల్ అండి ఆయన ఏమి పెద్ద ఆరు బాహుబలిలా తీయలేదు కానీ ఎంబీబీఎస్ మనకి అవి గుర్తొస్తాయి చంటబ్బాయి ఆ టైపులో తీశాడు తీసాడు మధ్య మధ్యలో రెఫరెన్స్ పెట్టాడు అండి గ్యాంగ్ లీడర్ కరాన్నమూడు వాటికి ఫ్యాన్సే కాదు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతారు మా మెను మెమోరీస్ కలెక్ట్ అయ్యాయి కొత్తగా వీళ్ళు చూసారు ఎలా ఉంటది అన్నది సో అప్పుడు నేను ఎలా చూశానో ఇప్పుడు వాళ్ళకి కూడా అలాగే కనపడ్డాడు ఏదో ఏం డిఫరెన్స్ సూపర్ అల్లుడు బాక్స్ మూవీ చూసాను చాలా బాగుంది ఓకేనా మూవీ వెంకటేష్ గారు రావడం ఇంకా హైలైట్ గా ఉంది సినిమాకి ఒకరో హైప్ తీసుకొని వచ్చింది వెంకటేష్ గారు రావడం సినిమాలో సేమ్ ఆ ఉక్ష పాట అయితే సూపర్ గా ఉంది అది ఆటో సంజీప్ గారు ఆ స్టెప్ కోరియోగ్రాఫ్ బాగా చేసినారు బాగుంది సూపర్ గాంకేష్ గారు ఏంటి సూపర్ గా ఉంది బ్లాక్ బస్టర్ గా ఉంది సినిమాకి హైప్ వచ్చింది మాత్రం వెంకటేష్ గారు రావడమే హైప్ వచ్చింది సినిమా చాలా బాగా హైప్ వెంకటేష్ కాంబినేషన్ బాగుంది

వాళ్ళిద్దరు చాలా బాగుంది అన్న బాస్ మ్యాన్ షో కామెడీ అంటే కామెడీ అంటే దానికోసం ఏదో స్క్రిప్ట్ రాసినట్టు లేదు జెన్యున్ కామెడీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కామెడీని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు యూత్ అంటే ఎందుకంటే భార్యాభర్తల వచ్చే కామెడీని చాలా బాగా చూపిస్తారు జన్యున్ కామెడీ ఉంటున్నారు దానికోసం ఏదో స్క్రిప్ట్ రాసి ఏదో కామెడీ కామెడీని ఇన్వాల్వ్ చేసిన వైఫ్ అండ్ హస్బెండ్ మాట కామెడీ ఉంటుంది అనేది చాలా బాధ పెట్టింది మనము సినిమా చూసినప్పుడు ఎటువంటి అంటే కామెడీ మిస్ అయినా కొద్దిసేపటికే బాజీ డ్యాన్స్ వచ్చేస్తుంది అటు మనకి ఎక్కడి కానీ లాగ్ అనిపించదు స్క్రీన్ ప్లే స్లో అనిపించదు డ్యాన్సా స్టోరీ ఆ సెంటిమెంట్ ఎట్లా ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది సినిమా అప్పుడే వెంకటేష్ గారు రావడము కథ సీరియస్లోకి వెళ్ళిపోవడము డ్యాన్స్ రావడం ఒక దాని దాని తర్వాత ఒకటి నీకు ఎక్కడ డిసప్పాయింట్ కాదు సినిమాలో సంక్రాంతికి మంచిగా ఫుల్ బేస్డ్గా ఫ్యామిలీ చూస్తా ఫ్యామిలీతో వచ్చి చూసినట్టు చాలా బాగుంది సినిమా సినిమా ప్రతి ఒక్కడరాత్రికి మూవే మా అన్నయ్య ఈ సంక్రాంతికి పెద్దలుడు మా అన్నయ్య మా అన్నయ్య మా అన్నయ్య తర్వాత మనం వచ్చాడు వెంకటేష్ రెండోలు అనమాట చాలా బాగుంటుంది ఈజీ సాంగ్ ఒకటి వేసుకోవాలి బాగుంటుంది చాలా బాగుంటుంది మా అన్నయ్యని ఇంత గ్లామర్ గా చూడటం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత గ్లామర్ గా చూపించింది డైరెక్ట్ మా అనిల్ రావుపూటి చాలా బాగుంటుంది అది కావాలి చాలా బాగా చూపించాడు అనిల్ రావుపూడిని అనిల్ రావుపూడి గారు అంత

మానే బాగా చూపించాడు ఈ సంక్రాంతికి మా పెద్దలుడు మానే హాయ్ అండి హాయ్ అండి మనిషి ఇంకా సినిమా ఎలా అనిపించింది అది ఇంత చెప్పినట్టుగా నేను రివ్యూ చూసి రివ్యూ చెప్పిన అంత ఉమాయర్ కాదు సినిమా వాళ్ళకి ఆత్మ బంధువును కాదు ఐఎమ్ ఏ కామన్ మ్యాన్ బట్ ఐఎమ్ ఏ సినీ ఫ్యాన్ సో అంటే లుక్స్ కానీ లేకపోతే డ్యాన్స్ కానీ అన్ని ఎలా అనిపించాయి చిరంజీవి గారు చిరంజీవి గారు లుక్స్ గురించి డ్యాన్స్ గురించి నన్ను అడగకూడదు మేడం మీకు తెలియ ఆల్రెడీ ఆల్ ఇండియా తెలుసు అందరికి దాని గురించి మీరు అడగ దాని గురించి అడగకూడదు ఇంకే ఇంకేదని అడగండి వెంకటేశ్వర అంటే ముందు వాళ్ళ యాక్సెప్టెన్స్ ఏదైతే చేశారో అది హండ్రెడ్ పర్సెంట్ ఇంకోటి నేను ఈ సినిమాతో పాటు ఇంటర్వ్యూల్లో అనిల్ రాయపూడి గారిని చూశాను మీరు కూడా చూసే ఉంటారు నాకు తెలిసి ఆయన ఇంటర్వ్యూల తర్వాత చాలా రిలాక్స్గా వెళ్ళి అక్కడ పవలింపు సేవ విష్ణుమూర్తిలా ఉన్నాడు అంటే ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చేసింది ఫస్ట్ హాఫ్తోనే అక్కడే మనం కొట్టేశాం అని చెప్పి సో సెకండ్ హాఫ్ గురించి అసలు చూడాల్సిన పని లేదు ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది సో అక్కడే అర్థమైపోయింది సినిమా సినిమా చాలా బాగుంది కామెడీ టైమింగ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి సో లెటెస్ హాయ్ అండి ఎలా మూవీ సో సంక్రాంతి అయితే పక్క బ్లాక్ బస్ట్ చెప్పుకోవచ్చు అనిల్ రావుడి మళ్ళీ ఇంకొకసారి బ్లాక్ బస్టర్ అది కొట్టాడు ఈసారి ఇండస్ట్రీ కొడతాడు హండ్రెడ్ పర్సెంట్ సో మెయిన్గా పాజిటివ్ ఏంటంటే చిరుగారి వన్ మ్యాన్ షో మొత్తం ఫస్ట్ ఇంట్రడక్షన్స్ దగ్గర నుంచి ఫైవ్ మ్యాక్స్ అంటు వరకు మొత్తం ఆయన భుజాల మీద అనిపించింది ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే మేము ఓల్డ్ చిరుని చూసామో మళ్ళీ అదే చిరువును చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఎవడూ ఇది ఈ లెవెల్లో చిరుగారు అయితే వాడుకోలేదు జనరల్గా మనకి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ కదా బాషిస్ బ్యాక్ అని చెప్పి అది కాదు గా ఎంఎస్ అని చెప్పుకోవచ్చు బాషెస్ బ్యాక్ ఎక్స్ట్రాడనరీ పడ్డాయి తన ఎమోషన్ సీన్స్ అయినా ఫస్ట్ ఆఫ్ ఎమోషన్ సీన్స్ అయినా లేదంటే కొన్ని కామెడీ టైమింగ్స్ అయినా లేదంటే తన డాన్స్ అయినా హుక్ స్టాప్ అయినా సరే ఎక్స్ట్రాడనరీ వచ్చే మొత్తం థియేటర్ టాప్ లేచిపోయింది అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్ అలా అనిపించింది అది మామూలుగా అలా అసలు సో అక్కడ వరకు ఒక లెక్క అక్కడ నుంచి ఒక లెక్క అని ఆ ట్వంటీ మినిట్స్ మొత్తం థియేటర్ మొత్తం దద్దరిపోయింది మామూలుగా లేదు ఆ సాంగ్స్ ఏవైతే ఓల్డ్ సాంగ్స్ రిఫరెన్స్ పెట్టుకొని ఆ రిఫరెన్స్ వరకు ఎక్స్ట్రాగా పడ్డాయి ఓన్లీ డ్రామాకి ఏంటంటే ఒక రొటీన్ స్టోరీ మనం ఆల్రెడీ విశ్వాసం వాటిలో చూసిన రొటీన్ స్టోరీ కానీ దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ అన్నిటివ్ పెట్టి ఒక జనాలు ఎలా అయితే మనం బాస్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అలాంటి అన్నీ పెట్టుకున్నారు సో ఎక్కడ కూడా ఒక స్టోరీని పక్కన పెట్టుకునే తప్ప మీరు ఎంత వేలు పెట్టుకోవద్దు కాదు ఎక్కడ ఒక నెగిటివ్ అయితే కనిపించదు జనరల్గా మనం అనిల్ రాపొడి మూవీస్లో ఏదో రొటీన్ ఉంటాయి లేదంటే ఒక క్రింజ్లా ఉంటాయి అనుకుంటాం కదా వన్ పర్సెంట్ క్రింజ్ కాదు కదా వన్ పర్సెంట్ ఒకర్గ డైరెక్టర్ కూడా లేదు మీరు పండగకు వచ్చి ఏదైతే ఒక ఫ్యామిలీతో చూద్దాం అనుకుంటారో దానికైతే అయితే హండ్రెడ్ పర్సెంట్ అన్ని లోపడితే న్యాయం చేశాడు సో ఇట్ లాస్ట్ డికైడ్ అయితే ది బెస్ట్ డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు అండ్ మెయిన్ ఇదేంటంటే సాంగ్స్ వరకు మాత్రం మామూలుగా పోలేదు సో కొన్ని బిట్ సాంగ్స్ కూడా లీక్ రిలీజ్ చేయలేదు అవి చాలా బాగా పోయినాయి సో సెకండ్ హాఫ్లో వచ్చే ఆ కాంబినేషన్ సాంగ్స్ అయినా సరే లేదు ఎక్స్ట్రా డైరీగా వచ్చే అండ్ క్లైమాక్స్ బీజంగా అదిరిపోయింది బట్ ఓన్లీ డ్రాప్ అంటే అక్కడక్కడ కొంచెం బీజం ఎక్కువ తక్కువ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది బట్ నెక్స్ట్ డౌలు ఇది చాలు పండగకి సో హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీ అయితే అవుతుంది సో దాంట్లో అయితే నో ట్ వాస్ అంత ప్రేమగా చెప్పాడు కదా చలిగా ఉంటుంది అని సో చాలా బాగుంది చాలా బాగుంది ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్మెంట్ అవ్వరు లేదు కథకి కథకి తగ్గట్టే పెట్టుకున్నారు ఎక్కడ కూడా అన్నెసరిగా పెట్టారు సీన్ అన్నెసరిగా పెట్టారు ఇది బాగాలేదు అని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు సో మీరు వచ్చి టూ అవర్స్ మాత్రం ఎంజాయ్ చేస్తారు బట్ ఓన్లీ ఏంటంటే స్టోరీ లేదు లేదంటే ఇది లేదు రొటీన్ అలా అన్ని పక్కన పెట్టుకుంటే మాత్రం మీకు టూ అవర్స్ మాత్రం ఫుల్ మీల్స్ అదే పెడతారు అంటారా డెఫినెట్ గా ఎందుకంటే ఇప్పుడు జనరల్గా వచ్చేటప్పుడు అరే చిరాకు వెళ్తున్నాను కాకుండా అసలు వచ్చి వెళ్ళిపోయే అనిపిస్తుంది ఒక ట్వంటీ మినిట్స్ కూడా ఇలా వచ్చి అనిపిస్తుంది ఆ లెవెల్ లో ఉంది చాలా బాగుంది ఇద్దరు వాళ్ళిద్దరు కామెడీ టైమింగ్స్ అయినా లేదంటే మంచి డైలాగ్స్ అయినా సరే చాలా బాగా వర్క్అౌట్ అయ్యే అండ్ మెయిన్ ఇంకొక పాజిటివ్ ఏంటంటే అనిల్ రాపుడి అమ్మాయిలు పల్స్ బాగా పట్టేశాడు అండ్ బాయ్ ఫ్రెండ్ హస్బెండ్ పల్స్ బాగా పట్టేశాడు వాళ్ళు పిచ్చి గందా చేస్తారు థియేటర్లో అయితే సరే మనకి సంక్రాంతి వస్తాను ఏదో ఫస్ట్ ఆఫ్ వరకే కొంచెం కనెక్ట్ అవ్వచ్చమ్మా కానీ ఇక్కడ మాత్రం సెకండ్ రెండు ఆఫ్స్ లో మాత్రం నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఏం లేవు ఆవిడతో కాకపోతే సెకండ్ హాఫ్ లో వచ్చే కామెడీ సీన్స్ అవి చాలా బాగా వర్క్ అయ్యాయి సో వాళ్ళ కన్వర్జేషన్ అయినా సరే లేదంటే రొమాంటిక్ కొన్ని సీన్స్ అయినా సరే అవి నెక్స్ట్ లెవెల్ వచ్చాయి అండ్ ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో శశిరేఖ సాంగ్ సెకండ్ సాంగ్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రా ఆడినరగా వచ్చింది హుక్ స్టెప్ కంటే అది ఇంకా చాలా బాగా వచ్చింది చాలా బాగుంది అని చెప్పారా షూట్ లో కనిపించారు అలాంటి రివీల్ చేయకూడదు స్టోరీ రివీల్ చేయకూడదు బట్ ఆయన ఉన్న ట్వంటీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా మీకు డల్ మూమెంట్ ఉండదు ఎక్స్ట్రా టెరిగి ఉంది అదైతే అండ్ మెయిన్ కూడా ఏంటంటే ఇది ఇలా వాడుకోవాలి బాస్ ఇది వింటేజ్ సినిమా ఇది కామెడీ ఇది వింటేజ్ హీరోయిన్ చోటు అలా ఏం పెట్టాలి ఒక రెండు సీన్ ఒక సీన్ ఉంది దాని వరకు సో అవన్నీ రొట్టెన్ అయినా సార్ మొత్తం బాస్ ఎంతమంది మీ స్క్రీన్ లో ఉన్నా పది మంది ఉన్నా సార్ మీకు బాస్ ఒక్కడే కనిపిస్తాడు ఎందుకంటే ఆ లెవెల్ మోసారు

సూపర్ సంక్రాంతికి మంచి అంటరా సో వన్ వర్డ్ అబౌట్ మా వెంకయ్య మామ అండ్ యూ